Good morning, hi friends, welcome back to our channel wife of Sharath Kumar vlogs.
Hi.
చూసారుగా ఫ్రెండ్స్, ఆయన మా చిన్న మామయ్య. నేనైతే ఇప్పుడు మాదాపూర్లో ఉన్న మా అమ్మమ్మ వాళ్ళ ఊరికైతే వచ్చేసాను. సో నేను ఎందుకు వచ్చాను, ఏం సంగతి అని మీకు తెలియజేయడానికి ముందైతే మీరు కనుక మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. ఇప్పుడైతే నేను మా పెద్ద తమ్ముడు కలిసి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి జాతరకైతే పోతున్నామండి. చూసారు కదా స్వామివారి విగ్రహం యాజ్ it ఈస్గా ఇలాగే ఉంటుంది. ఈ జాతరను అయితే మా చిన్నప్పటి నుంచి చూస్తున్నాం ఫ్రెండ్స్, అట్లనే జరుగుతుంది.
ఇందులో.
కానీ రాను రాను మనుషులైతే బాగా తగ్గిపోతున్నారు. ఇక చూసిన జాతరనే కదా, మళ్ళీ మళ్ళీ చూసుడు ఎందుకు అని అనుకుంటారు. కానీ కానీ ఏడాదికి ఒకసారి వస్తుంది కదా జాతర, చూడాలి చూడాలి, దేవుని కళ్యాణము, అగ్నిగుండాలు అన్నీ మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడైతే టైంకి అందుకున్నామండి. ఇంటికాడ నుంచి బాగా టెన్షన్ పడుకుంటూ వచ్చినాను. టైంకి అందుతానో అందనో అనుకుంటే టెన్షన్ పడుకుంటూ వచ్చిన. కానీ వచ్చేసరికి అయితే అగ్నిగుండాలు ఇంకా స్టార్ట్ అవ్వలేవు. ఇక అవైతే నిప్పుకలు రెడీ చేస్తున్నారనమాట. సో అట్లా తర్వాత అవన్నీ అట్లా పేరుస్తారనమాట. మొత్తం దాని చుట్టూ డబ్బా షేప్ ఉంది కదా, ఆ షేప్లో మొత్తం అటు ఇటు వరుస్తారనమాట. సో ఇప్పుడైతే స్వామివారి కళ్యాణం అండి. నేనైతే దీనికి అంతనో అందనో అనుకున్నా కానీ టైంకి అయితే ఇక్కడికి వచ్చి అందినమాట. సో అట్లా ఇంకా స్వామివారి కళ్యాణాన్ని మాత్రం నా చిన్నప్పటి నుంచి ఎప్పుడు చూడలే, కానీ ఇదే ఫస్ట్ టైము. ఎప్పుడు వచ్చినా కానీ ఇంకా అగ్నిగుండాలు చూసుడు పోవుడు, అది చిన్నప్పటి నుంచి ఇక మనకు తెలియదు కదా, గిట్లా గిట్లా అవుతుంది ఇట్లా సంగతి అని మనకి ఏది తెలియదు. మనం చూసినామా పోయినామా అన్నట్టు గట్టినే ఉండే. కానీ ఈసారి నా యూట్యూబ్ పుణ్యమా అని, నా ఫోన్ పుణ్యమా అని చెప్పేసి ఇంత ధైర్యం చేసి ఇక్కడ దేవుడి దగ్గర దాకా వచ్చేసి స్వామివారి కళ్యాణాన్ని చూడబోతే మస్తు మస్తు అనిపించింది తెలుసా. స్వామివారి కళ్యాణాన్ని చూడడము, అక్షింతలు వేయడము, ఇంకా అది గొప్ప విషయం తెలుసా. నాకైతే మస్తు అంటే మస్తు అనిపించింది చూస్తుంటే, ఇంకా ఇంకా చూస్తూనే ఉండాలనిపించింది ఇక. ఇక్కడ చూస్తున్నారు కదా స్వామివారి కళ్యాణాన్ని చేస్తున్న దంపతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే గంధం ఫ్యామిలీకి చెందిన వాళ్ళనమాట. సో గంధం ఈరమల్లప్ప తమ్ముడు అనమాట ఆయన. సో ఈ గంధపోళ్ళు మాత్రమే ఈ గుడి మొత్తం పూజలు అనేది చేస్తారనమాట. ఎవ్రీ ఇయర్ కళ్యాణము అన్నీ ఇంకా ఏవేవైతే కార్యక్రమాలు అయితే జరుగుతాయో అవన్నీ వీళ్ళ ఫ్యామిలీ నుంచే జరుగుతాయి అన్నమాట. వీళ్ళ వంశీకులే తరతరాలుగా చేసుకుంటూ వస్తున్నారంట. ఎప్పటికీ వీళ్ళే చేస్తారో ఏమో తెలియదు కానీ వీళ్ళే చేస్తున్నారు ఇప్పటికైతే. సో అట్లా అనమాట. సో పూజలు చేసేదైతే వీళ్ళ ఫ్యామిలీయే కానీ జాతర మాత్రం ఊరు మొత్తం దండి. సో అట్లా ఇక ప్రతి ఒక్కరు వచ్చి బోనాలు చేసుడు అన్నీ చేస్తారు. ఎవరు చేసే పనులు వాళ్ళు అన్నీ చేస్తారనమాట. కాకపోతే గుడి పూజలు మాత్రం వీళ్ళ ఫ్యామిలీ నుంచి చేస్తారు అంతే. ఇప్పుడైతే తలంబ్రాల కార్యక్రమం అయితే ముగిసింది. నెక్స్ట్ అయితే ఇక అందరికీ ఆ ఒగ్గైన అందరికి అక్షంతలు అయితే ఇచ్చిండు, అక్షంతలు అయితే వేస్తున్నాము. ఆ విధంగా దేవునికి అక్షంతలు వేసే అవకాశం అయితే ఫస్ట్ టైం నాకు దక్కిందండి. సో అట్లా ఇప్పుడైతే మా ఆయన పేరు మీద కొంచెం కట్నం అయితే చదివిస్తున్నాను నాకు ఉన్నంతలో.
చూసారు కదా, ఈయన ఈరమల్లప్ప అంటే ఈ గుడి పెద్ద అనమాట. సో సో ఇప్పుడైతే ఒగ్గు పూజారి నాగవెల్లికి అయితే రెడీ చేస్తున్నారనమాట. సో స్వామివారి కళ్యాణం పెదప నాగవెల్లి అయితే చేస్తారనమాట. ఆ తర్వాత అగ్నిగుండాలు, ఇంకా మిగతా మిగతా కార్యక్రమాలన్నీ చేస్తుంటారనమాట.
ఇక ఇప్పుడైతే రతి పోసిర్రు.
సో ఇప్పుడైతే
రతి పోసిన తర్వాత ఇక అందరికీ దేవుని దేవుళ్ళు వచ్చిర్రు అనమాట. అంటే శివసత్తులు వచ్చిర్రు. తర్వాత ఇక ఈరమల్లప్పని ఇక బయట తీసుకొస్తారనమాట. లోపల నుంచే స్వామివారిని అతని శరీరంలోకి ఆహ్వానించి ఇక బయటికి తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ రతి దగ్గర పూజ అయిన తర్వాత అగ్నిగుండాలు తొక్కడానికి అయితే పోతారు. ఇక దేవు
ఇప్పుడైతే మనం మెయిన్ ఘట్టమైన ఇది ఒక అగ్నిగుండాల కార్యక్రమం అనమాట. సో ఈ ఘట్టానికైతే చూడ్డానికి ఊరంతా కలిసి వస్తుంది అనమాట. టైంకి అయితే ఇక్కడ ఉంటారు. అప్పట్లో అయితే ఎట్లుండెనంటే సూర్యుడు పొద్దు పొడవక ముందుకే అగ్నిగుండాలు అనేవి తొక్కుతుండెనట. ఇప్పుడైతే చాలా లేట్ అయిపోయింది, పన్నెండు అవుతుంది. ఈ టైంకి అయితే తొక్కుతుర్రు. ఇక టూ మచ్. ఇక రాను రాను ఇక అన్ని కార్యక్రమాలు కూడా చాలా లేట్ అయిపోతున్నాయి. అప్పట్లో అయితే సూర్యుడు పొద్దు పొడవక ముందుకే జరిగిపోతుండేనట. సో ఇప్పుడైతే చాలా లేట్ అయిపోతున్నాయి. ఇక అందరి నిర్లక్ష్యం వల్ల కావచ్చు. ఇక ఇప్పుడైతే అందరు కలిసి ఈ అగ్నిగుండాల కాడనే ఉన్నారని చెప్పేసి నేనేం చేసిన, ఇక మెల్లగా దేవుని పోయి దర్శనం చేసుకుంటే మంచిగా ఉంటుందని చెప్పేసి ఇక మందంతా ఆడుండగా నేను ఈడికి వచ్చి అయితే దర్శనం చేసుకున్నాను. చూసిర్రు కదా, ఇక కోరమిసాల మల్లన్న స్వామి, ఇద్దరు భార్యల ముద్దుల మల్లయ్య చూసిర్రు కదా. ఇప్పుడైతే ఇక పటం దొక్కుడికైతే వస్తుర్రు అనమాట. పటం దొక్కుడు అగ్నిగుండాలు చే అగ్నిగుండాలు తొక్కి అక్కడ నుంచి డైరెక్ట్గా పటం దొక్కుడు కాడికైతే వచ్చిర్రు. ఇక్కడ పటం దొక్కుడు కార్యక్రమం అనేది ఇక పూర్తి అయిపోతుంది. సో నేనైతే పూర్తిగా వీడియో తీయలేకపోయినాను, సారీ. ఇంకా మిగతా అయితే పూర్తి అయిపోయింది. ఇక ఇప్పుడైతే గంగతెప్ప అనమాట. కళ్యాణానికి ముందు రోజే తీస్తారు ఈ గంగతెప్ప, నీళ్ళు విడిచిపెట్టారు. ఇప్పుడైతే వంటకాలు అనేవి స్టార్ట్ అయిపోతున్నాయి అనమాట. మధ్యాహ్నం భోజనం అయితే పెడతారు. సో అంటే స్వామివారి కళ్యాణం తర్వాత భోజనాలు అయితే ఉంటాయి కదా, సో అట్లా అనమాట. ఇక్కడైతే వంటలు అయితే స్టార్ట్ అయిపోతున్నాయి అన్నదాన కార్యక్రమం చేయడానికి అనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇంకా గొలుసు తెంపుడట. అసలు ఈ గొలుసు తెంపుడు ఏంది, ఏం కథ అనేది నాకు తెలియనే తెలియదు. అసలు నేను చిన్నప్పటి నుంచి అయితే ఎప్పుడు చూడలేదు. కాకపోతే ఇక్కడ చూడండి, గడ్డ స్తంభానికి అయితే గొలుసుని అయితే కట్టేసిర్రు, ఇనుప గొలుసు అనమాట అది. సో అట్లా కట్టేసిర్రు. నాకు అర్థం కాలేదు. ఇక్కడ ఒక అంకుల్ అయితే నేను అడిగిన, అంకుల్ ఏంటి ఏం జరుగుతుంది ఇక్కడ అని అడిగితే వాళ్ళ మనుషుల్లో ఒక అతను అనమాట మేడకేసుకొని దాన్ని అంటే తెంపుతాడంట. సో ఏం సో ఎట్లా తెంపుతున్నా అనేది పూర్తిగా మిస్ కాకుండా చూడుర్రి ఫ్రెండ్స్. ఇక చూడుర్రి, ఇక ఆయనకైతే దేవుడిని అయితే రప్పిస్తుర్రు. ఆయన ఒంట్లోకి దేవుడిని రప్పించిన తర్వాత ఇక ఆయన ఊపి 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 ఇక దాన్ని తెంపడానికి అయితే ట్రై చేస్తున్నాడు. చూడుర్రి ఎంత బాగా ట్రై చేస్తున్నాడో. సో నేనైతే ఫస్ట్ టైం నిజంగా ఇలాంటి సిచ్యువేషన్ చూడడం మాత్రం మస్తు అనిపించింది. అసలు ఏంది అంత ఈజీగా అట్లా ఎట్లా దిగుతుంది అన్న డౌట్ వచ్చింది నాకు. కానీ ఆయన ఇక చాలా కష్టంగా అయితే తెంపడానికి అయితే ట్రై చేస్తున్నాడు. మొత్తానికి అయితే తెంపేసింది చూడుర్రి. అబ్బాబ్బా నిజంగా చూసారు కదా, అందరు శివసత్తులు కూడా ఎంత ఆనందంతో ఆడుతున్నారు. ఇక్కడ అగ్నిగుండాలు అయితే చిన్నలు పెద్దలు అందరు తిరుగుతున్నారు ఇక అలానే. ఇదిగోండి ఈ ఫోటోలో కనిపించే వాళ్ళు మా చిన్న మామయ్య, మా అమ్మమ్మ, నేను అనమాట. సో ఇప్పుడైతే నెక్స్ట్ కార్యక్రమం ఏంటంటే స్వామివారికి నైవేద్యం వండి బోనం చేయాలన్నమాట. సో అట్లా. సో ఇక్కడ ఏంటి గంపలో పెట్టుకురు ఏం కథ అని ఆలోచిస్తురా? సో ఏంటంటే ఇక్కడ ఇంటి నుంచి అయితే బోనం తీసుకోవరండి. ఈ గంపలోనే స్వామివారి బోనానికి కావాల్సిన సామాన్లన్నీ పెట్టుకొని అందులోనే బియ్యము, బెల్లము, మిగతా ఏ అయితే సామాగ్రి అవసరపడుతుందో అవన్నీ ఆ గంపలోనే పెట్టుకొని తీసుకెళ్తారనమాట. ఇదైతే ఈ ఊరి ఆచారం అన్నమాట. సో ఇప్పుడైతే గుడి దగ్గరికి అయితే బయలుదేరుతున్నాం అందరం కలిసి. చూసిర్రు కదా, గుడి దగ్గరికి అయితే వచ్చేసినాము. నేనే సెల్ఫీ తీసుకో సెల్ఫీతో వీడియో తీసుకోవాల్సి వస్తుంది, ఇక వేరే వాళ్ళైతే తీసేటట్టు లేరు నాకు. సో ఇప్పుడైతే దేవుడి దగ్గర దాకా వచ్చేసినాం అనమాట. ఇక దేవుడి చుట్టూ తిరుగుతారనమాట. ఆ గంపలు ఎత్తుకొనే దేవుని చుట్టూ తిరుగుతారనమాట ఒక ఐదు రౌండ్లు. చూసిర్రు కదా, మాకంటే ముందే అందరు వచ్చేసినారు, బోనాలు కూడా స్టార్ట్ చేస్తున్నారు. ఇంక మా ఎప్పుడైతే ఏమో అన్నట్టు ఉంది ఇక. సో ఇక మాకైతే ఇక తిరుగుతున్నాం, ఇంకా తిరుగుడే అవుతుంది మాది. ఐదు రౌండ్లు ఇంకా అయిపోలేదు, ఇది లాస్ట్ రౌండ్ అనమాట. లాస్ట్ రౌండ్కి నాకు ఒక వీడియో తీసేటోడు దొరికింది అనమాట. సో అట్లా
ఇక ఇప్పుడైతే మా ప్రదక్షిణాలు అయితే పూర్తయినాయి. ఇక మా పిన్ని అయితే నాకు గంప దించింది. ఇక మా చిన్నత్త అయితే కట్టెలు ఏరుకొచ్చింది. ఇక నేనైతే ఇక మూడు రాళ్ళని చూసుకొని ఇక వీటికి మంచిగా కడిగి పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టి ఇక కట్టెపుల్లలు ఏరుకొచ్చింది కదా మా అత్త. ఇక వీటిని నేను చిన్న చిన్న పుల్లలుగా వేసి అందులో పెట్టిన అనమాట. పొయ్యిలో పెట్టి ఇక దాని మీదకి వెళ్ళి ఇక కుండ అయితే పెట్టిన, అదే బోనం కుండ. ఇక యాజ్ it is అట్లనే పెట్టేస్తారనమాట. చూసిర్రు అందరు అట్లనే పెట్టిర్రు. ఇక మా వాళ్ళు అయితే ఇక మండుతలేదని చెప్పి తెచ్చుకున్న మూతలతోనే ఊపుతుర్రు అనమాట. చూసిర్రు కదా ఎట్లుంటుంది. ఇక ఇప్పుడైతే ఇక్కడ కథ చెప్తుర్రు అనమాట. కథ చెప్తుర్రు అని చెప్పేసి జరసేపు ఆడ ఉందామని కథ విందామని పోయినాము. తర్వాత ఇక భోజనాలు అవుతున్నాయి, లంచ్ టైం కదా, అన్నదాన కార్యక్రమం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక మా మామ ఏమన్నాడు, మనం కూడా జరంత జరంత ప్రసాదం లెక్క తినొద్దామని చెప్తే ఇక సరే అని మేము కూడా జరంత జరంత వేసుకొని తిన్నామన్నమాట.
అందరి పెళ్ళిళ్ళకి తినుడు ఒక ఎత్తు అయితే దేవుని పెళ్ళికి భోజనం చేసుడైతే మహాభాగ్యం అనమాట. ఇక ఇప్పుడైతే మా అత్త బోనం చేస్తున్న పాత్రలకైతే పసుపు రుద్దుతుంది. ఇక వాటికైతే నేను పసుపు కుంకుమలు అయితే పెడుతున్నాను అనమాట. సో ఇక్కడ ఇప్పుడైతే నేను కొండపోచమ్మ బోనం అయితే పూజిస్తున్నా అండి. సో మిగతా బోనాలన్నీ మా పిన్ని పూజిస్తుంది. సో అవైతే మల్లన్న బోనాలు అనమాట. మల్లన్నకి పసుపు పసుపు మాత్రమే పెడతారంట, కుంకుమ బొట్లు పెట్టారు. చూసారు కదా, అందరి అయితే బోనాలు రెడీ అయిపోయినాయి. రెడీ చేసేసి మంచిగా కూర్చున్నారనమాట అందరూ. సో అట్లా చేసేవాళ్ళు కూడా ఇంకా మిగతా చేస్తున్నారు. అట్లా ఇక మా బోనాలు అయితే రెడీ అయిపోయినాయి. చూసిర్రు కదా ఎంత ముద్దుగా ఉన్నాయో ఇవి. అంటే నాలుగు ఐదు ఉన్నాయి కదా, అవన్నీ మా ఫ్యామిలీ వాళ్ళందరి అనమాట. సో ఇక మా వాళ్ళు అయితే మా బోనాలు అయితే అయిపోయినాయి అని చెప్పి నిమ్మలంగా కూర్చుర్రు. మా మమ్మీ ఆమె, ఇక మా మామయ్య, మా రెండో మామయ్య అనమాట. మాకు నలుగురు మామయ్యలు. సో ఈయన రెండో మామయ్య. చూసారు కదా, ఫ్రంట్లోనే చెప్పాను కదా, ఇక్కడైతే మల్లన్న బోనాలు ఎత్తుకొని తిరగరంట. అప్పుడే ముందుగానే గంపతోనైతే ఎత్తుక తిరిగినాం కదా, సో అట్లా అనమాట. ఇప్పుడైతే ఇక అందులోంచి వండి పెట్టి అక్కడ పెట్టి కాసేపు అయిన తర్వాత అందులోంచి ఆ ప్రసాదం అనేది తీసి ఇక్కడ భారత్ అన్నట్టు ఇస్తారనమాట. ఈ భారత్ ఇచ్చే వాళ్ళు ఈ ఒగ్గోళ్ళు అనమాట. సో వాళ్ళ నుంచి అయితే భారత్ అయితే ఇప్పిస్తారు. సో వాళ్ళు వచ్చి బొ బొట్లు పెట్టేసి బొట్లు పెట్టేసిన తర్వాత ఇక బోనానికి ఇంత అన్నట్టుగా తీసుకుంటారు, యాభై రూపాయలు అనమాట. ఇప్పుడైతే కొండ పోషమ్మ బోనానికి అయితే బయలుదేరుతున్నాము, నేను మా పెద్దత్త. సో ముందట పోతుంది మా పెద్దత్త అండి, ఇక్కడ నేను. సో అట్లా ఇప్పుడైతే బయలుదేరుతున్నాము, అందరితో పాటు కలవాలి ఇప్పుడు వెళ్ళి. సో అట్లా అనమాట. కొండ పోషమ్మ గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. గుడి మాత్రం చాలా చిన్నగా ఉంటుంది. ఒక ఇరవై ము ఇరవై ఇరవై ఐదు గల బోనాలు అయితే చేసిర్రు. ఎక్కువ మంది అయితే వేయరంట, ఇక మొక్కుకున్న వాళ్ళే చేస్తారో ఏమో తెలియదు కానీ తక్కువ మంది చేస్తారు కొండపోచమ్మ బోనాలు అయితే. ఇగో కొండపోచమ్మ దేవత గుడి చాలా చిన్నగా ఉంటుంది.
ఇక్కడ కొందరు పెద్దవాళ్ళు అయితే పాటలు పాడుతుర్రు, మస్తు అనిపించింది ఆ పాట. నేను కూడా పాడి చూపిస్తా మీకు. ఓకే. ఏమేమి గోరీనాది కొండ పోషమ్మ, ఏమేమి గోరీనాది బండారి గోరీనాది కొండ పోషమ్మ, బండారి గోరీనాది ఏమేమి గోరీనాది కొండ పోషమ్మ, కళ్ళు సాకళ్ళు గోరీనాది.
ఇక్కడ చూసిర్రు కదా బోనాలు నిండుగా వెలుతురులో ఎంత బాగా అనిపిస్తున్నాయి కదా, మస్తు అనిపించింది నాకైతే ఇలాంటి సిచ్యువేషన్. మీకు కూడా ఎట్లా అనిపించింది చూస్తున్న వాళ్ళకి కామెంట్ చేయండి. ఇక ఇప్పుడైతే అందులోంచి ప్రసాదం అనేది తీసి అందరూ ఒకే బేషన్లో తీసి దేవుడికైతే సమర్పిస్తారనమాట. అట్లా ఇక ఇప్పుడైతే బండ్ల బోనాలండి, ఇది మెయిన్ కార్యక్రమము. మస్తు అనిపిస్తుంది. బండ్ల మీద తిరుగుతారు, ఎడ్ల బండ్లు, కార్లు ఏవైనా సరే ఇక వాళ్ళకున్న ట్రాక్టర్స్, వాళ్ళకి ఏవైతే వాహనాలు ఉంటాయో ఆ వాహనాల పైన బండ్లు అనేవి తిప్పుతారనమాట స్వామివారి చుట్టూ. ఇప్పుడైతే ఇక బోనం అయిపోయిన తర్వాత ఇక వాటి నుంచి ప్రసాదం అయితే తీసి అందరికీ పెడతారనమాట. అప్పట్లో మా అమ్మమ్మ అయితే ఆకుల్లో పెట్టేది, మంచి చింతపులుసుతో చారులా ఉంటుంది, అందులోనే పెడతారు. అయితే చేసి పెడుతుండే. ఇప్పుడైతే మా చెల్లి వచ్చింది, అది అప్పుడే డ్యూటీకి పోయి వచ్చింది. పొద్దంతానేమో డ్యూటీకి పోయేస్తుంది, రాత్రికల్లా మాకు కలుస్తుంది అనమాట. ఇక చూడు హాయ్ చెప్పమంటే ఓ తొంగి తొంగి చూసుకుంటా మరి హాయ్ చెప్తుంది. సో
చూసిర్రు కదా, ఇప్పుడైతే భాగవతాలు ఆడుతుర్రు. వాళ్ళందరూ ఎట్లా కూర్చుర్రు చూసిర్రా, చెద్దర్లు రగ్గులు అన్నీ తెచ్చుకొని. అప్పట్లో మేము కూడా గట్లనే తెచ్చుకొని వండుకుంటోళ్ళమాట, మా అమ్మమ్మ చెప్తుండే. చూసిరా నెలవంకని, మీరు కూడా నెలవంకని చూసి దండం పెట్టుకుంటారా? మేమైతే పెట్టుకుంటాం.
ఇది నెక్స్ట్ డే ప్రోగ్రామ్ అండి. సో ఈ రోజైతే షాపింగ్ ఉంటుంది, ఇంకొక ప్రోగ్రామ్ ఉంటుంది సర్వశాట అని. సో ఆ ప్రోగ్రాము ఈరోజు జరుగుతాయి అన్నమాట. సో మా అత్తలు అయితే మాకు గాజులు పెట్టిస్తారు, ఇక మన్మరాలికి కూడా గాజులు అయితే పెట్టిస్తారు. చేతి నిండా గాజులతో ఎంత బాగున్నాయి తెలుసా మా చేతులు అయితే, మస్తు అనిపించినాయి మాకు.
గట్ ఇక ఇప్పుడైతే సర్వశాటకైతే సిద్ధమవుతుందండి. సో ఇప్పుడు ఏం జరుగుతుందంటే శాటలో త్రిశూలం అయితే ఉంటుంది. ఇంకా మధ్యలో ఏమేమి ఉంటాయో నాకైతే తెలియదు, అంత దగ్గర నుంచి అయితే ఎప్పుడు చూడలేదు. కాకపోతే ఈ శాటని నెత్తి మీద పెట్టుకొని అయితే గుడి చుట్టూ తిరుగుతారు. ఇక ఇక ఆడుకుంటా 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 డప్పులు కొట్టుకుంటా గుడి చుట్టూ తిరుగుతారు అనమాట. సో అది ఇది దీనికి కూడా చూడడానికి చాలా మంది వస్తారు.
సో ఇప్పుడైతే మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో జరిగిన శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి జాతర అయితే ఈ విధంగా జరిగిందండి. సో మీకు తెలియడం కోసం ఈ వీడియో అయితే తీశాను. సో ఇప్పుడైతే ఒక చిన్న లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంకరేజ్మెంట్గా ఒక బూస్టింగ్గా అనుకుంటాం అనమాట. Thank you అండి. Thank you so much for watching this video. Bye bye.